Friends, good afternoon. I am Sharma from Best Lucktrade. Friends, మీకు ఇక్కడ ఒకటి చూపిస్తాను. మార్నింగ్ నేను ఈ వీడియోని అప్లోడ్ చేయలేదు ఫ్రెండ్స్, ఓన్లీ ప్రైమ్ గ్రూప్ వాళ్ళకే ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మీకు వీడియో పెడతాను చూడండి friends. Good morning friends, I'm Sharma from Best Lucktrade. నేను చేసేటువంటి ట్రేడింగ్ విధానము, నా స్ట్రాటజీసు, నా అన్నీ కూడా క్యాండిల్ సైకాలజీ అన్నీ మీకు ఆల్రెడీ తెలుసు. నేను నా వీడియోస్ని అబ్జర్వ్ చేసి ఉంటారు. నేను చేసేటువంటిది ఇప్పుడు ఇండియన్ స్టాక్ నిఫ్టీ బ్యాంక్కి నిఫ్టీ బ్యాంక్కి వచ్చేసి బ్యాంక్ నిఫ్టీని లాంగ్ టర్మ్ హోల్డింగ్ పొజిషన్స్ కోసం నేను ప్లాన్ చేసుకున్నాను. అన్ని టూల్స్ అప్లై చేసి మొత్తం తీయగా నా స్ట్రాటజీ ప్రకారము నేను చేయబోయే ట్రేడ్ మీకు వివరిస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇలా చేస్తాను. ఒక్కసారి మీకు ఇది ఎప్పుడు చేశాను అనేటువంటిది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫైల్ ఇన్ఫర్మేషన్కి వెళ్తే ఆ ఫైల్లో ఇది ఎప్పుడు వీడియో చేశాను అనేటువంటిది మీకు నమ్మకం కోరడం కోసం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓపెన్ ఫైల్, సారీ ఎక్కడుంది ఇది, ఇది నిఫ్టీ ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ ఎన్లో ఉంటుంది, I J K L M N, one minute. Yes friends, ఇది ఇక్కడ నేను వీడియో ఉంది చూడండి ఫైల్స్లో, bank Nifty fifty five thousand five hundred. మీకు ఇది ప్రాపర్టీస్ చూపిస్తాను, ఇది ఎన్నింటికి చేశాను ఏమిటి అనేటువంటిది మీకు అవగాహన కోసం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వన్ మినిట్ చూడండి ఫ్రెండ్స్, ఇది ఎప్పుడు చేశాను అనేది మీకు ఐడియా వస్తుంది. బ్యాంక్ నిఫ్టీ గురించి ఆల్రెడీ ప్రెడిక్ట్ చేసి పెట్టుకున్నాను, అది మీకు ఒకసారి చూపిస్తాను friends. Yeah, this is the file, Bank Nifty, this is the file friends. ఒక్కసారి మీకు అది ప్రాపర్టీస్ చూపిస్తాను, ఎన్నింటికి చేశాను ఏమిటి అనేది. నేను అప్లోడ్ చేయలేదు ఫ్రెండ్స్, చూపిస్తాను. సారీ ఫైల్, ఇది ఫైలు, దీని ప్రాపర్టీస్ కావాలి కదా మనకి. ప్రాపర్టీస్ ఎందుకు చూపిస్తున్నా అంటే నేను ఎప్పుడు చేశాను అనేది మీకు తెలియాలి, ఓకేనా? సో that's why File information thirteenth December friends. Time చూసారా, పది యాభై తొమ్మిదికి క్రియేటెడ్ అండ్ మోడిఫైడ్. పది యాభై తొమ్మిదికి చేశాను, కొంచెం మోడిఫై చేసింది పదకొండింటికి, పదకొండు గంట మూడు నిమిషాలకి ఫైనల్ చేసి నా స్టోర్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకే, అర్థమైంది కదా? ఇది ఈ బ్యాంక్ నిఫ్టీకి సంబంధించినటువంటి ఫైల్ ప్రాపర్టీస్. ఓకే, నా ఇప్పుడు మీకు మిగతా చూపిస్తాను. ఇప్పుడు నా ఇది ఇప్పుడు ఈ ఫైల్ ఏంటనేది మీకు తెలుసు, వినండి. Good morning friends, I'm Sharma from Best Luck Trade. నేను చేసేటువంటి ట్రేడింగ్ విధానము, నా స్ట్రాటజీసు, నా అన్నీ కూడా క్యాండిల్ సైకాలజీ అన్నీ మీకు ఆల్రెడీ తెలుసు. నేను నా వీడియోస్ని అబ్జర్వ్ చేసి ఉంటారు. నేను చేసేటువంటిది ఇప్పుడు ఇండియన్ స్టాక్ నిఫ్టీ బ్యాంక్కి నిఫ్టీ బ్యాంక్కి వచ్చేసి బ్యాంక్ నిఫ్టీని లాంగ్ టర్మ్ హోల్డింగ్ పొజిషన్స్ కోసం నేను ప్లాన్ చేసుకున్నాను.
ఆ టైంలో ఉండగా చేశాను.
అన్ని టూల్స్ అప్లై చేసి మొత్తం తీయగా నా స్ట్రాటజీ ప్రకారము నేను చేయబోయే ట్రేడ్ మీకు వివరిస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇలా చేస్తాను. నాకు ఫిఫ్టీ టూ థౌజండ్ నుంచి స్టార్ట్ చేస్తాను sir buying bank Nifty నిఫ్ fifty two thousand fifty two one hundred అలా ఆ రేంజ్లో నేను స్టార్ట్ చేస్తాను బయింగ్ అంటిల్ ఫిఫ్టీ థౌజండ్ వరకు, almost fifty sorry fifty one thousand వరకు నేను ప్లాన్ చేస్తాను. Between fifty two to fifty one ఈ మధ్యలో నా పొజిషన్స్ని అక్యుములేట్ చేసుకుంటాను friends. My target, my prediction target will be fifty five thousand five hundred for long term Bank Nifty friends.
అర్థమైందా ఫ్రెండ్స్?
Fifty five thousand ఎంత చెప్పాను, ఏ ఏ పొజిషన్లో చెప్పాను friends? This is <coughs> sorry this is one hour time frame and this is also one hour time frame friends. This is also one hour time frame and this is also one hour time frame. Today morning today morning అర్థమైందా? Today morning one hour time ఫ్రేమ్లో ఈ పొజిషన్లో ఉండగా చెప్పాను. అప్పుడు ఫిఫ్టీ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఉంది ఫ్రెండ్స్. అప్పటికే ఆల్రెడీ లో వెళ్ళింది, అక్కడికి లో వెళ్ళి రిటర్న్ అయింది. లోలో నేను ఆల్రెడీ క్యాచ్ చేసి ఉంచాను ఫ్రెండ్. ఆ తర్వాత లో అంటే లో వెళ్తే కొనుక్కుంటానని మీకు క్లియర్గా విడమర్చి చెప్పాను ఫ్రెండ్స్. అర్థమైందా? వినండి. Thousand five hundred per long term for that long term fifty one thousand వరకు నేను ప్లాన్ చేస్తాను. Between fifty two to fifty one ఈ మధ్యలో నా పొజిషన్స్ని అక్యుములేట్ చేసుకుంటాను friends. My target, my prediction target will be fifty five thousand five hundred for long term Bank Nifty friends. Fifty five thousand five hundred for long term. For that నేను ఇక్కడ ఫిఫ్టీ టూ ఫైవ్ హండ్రెడ్ నుంచి fifty one hundred sorry fifty టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీ వన్ థౌజండ్ వరకు పొజిషన్స్ని అక్యుములేట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. బై అండ్ డిప్స్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇది ఇలా ఇండెక్స్ని షే బై చేసుకొని నేను హోల్డ్ చేసుకుంటాను. ఎక్కడి వరకు నా టార్గెట్, నేను అనుకునే టార్గెట్, నేను ప్రెడిక్ట్ చేసుకున్నది, నా టెక్నికల్స్, నా స్ట్రాటజీస్ ప్రకారము, బెస్ట్ లక్ ట్రేడ్ ప్రకారము చేసే టార్గెట్ వచ్చేసి fifty five thousand five hundred friends. Yes, fifty five thousand five hundred ఇక్కడ మెన్షన్ చేస్తాను friends. For long term target, for long term target fifty five thousand five hundred buy on dips. This is a very good opportunity to buy on dips friends. నేను నేను ఆల్రెడీ పొద్దునే చెప్పాను, this is a very good opportunity to buy on the dips నా దీని ప్రకారం. ఓకే ఫ్రెండ్స్, సో మీరు మీ యొక్క ఆర్థిక నిపుణుల పర్యవేక్షణలో మీరు కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ట్రేడ్ తీసుకోండి. But once best luck trade కనుక ప్లాన్ చేసుకొని ట్రేడ్లోకి ఎంట్రీ ఇచ్చిందంటే కొట్టి తీరుతుంది ఫ్రెండ్స్. ఓకే, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో నా ఛానల్ని ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ పెరిగే విధంగా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? సో నేను ఇక్కడ తీసుకున్నటువంటి ఈ ట్రేడ్ని మీకు ముందుగానే పొద్దునే చెప్పాను ఫ్రెండ్స్. ఫిఫ్టీ టూ ఇక్కడ ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ తీసుకున్నాను. లో ఎంత ఇది? లో వచ్చేసి fifty two two hundred and sixty four. ఓకేనా? ఇక్కడ నేను ట్రేడ్ తీసుకోవడం జరిగింది. నేను అక్కడి నుంచి అక్యుములేట్ చేస్తానని చెప్పాను, అక్కడ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మేము చేస్తాం, మా మా ప్రైమ్ గ్రూప్ కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా they they procure the positions position తీసుకున్నారు. ఎప్పుడైతే మాకు మా యొక్క స్ట్రాటజీ ప్రకారము దీన్ని క్రాస్ చేసి వెళ్ళడం మొదలైందో ఇమ్మీడియట్గా మేము పొజిషన్స్ టప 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 ఎక్కించేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే మా అల్టిమేట్ టార్గెట్ ఉంది కదా, ఒకవేళ డిప్ వచ్చినా మళ్ళీ అక్యుములేట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ఎప్పుడైతే క్రాస్ చేసిందో క్యాండిల్ ఇమ్మీడియట్గా ఇంకా మేము పొజిషన్స్ యాడ్ చేసేసాం friends. For the target of fifty five thousand five hundred best luck trade చెప్పిందంటే మాటే శాసనం. Is one more proven document in Bank Nifty. Understand? Index trade. ఈ ఈ ఈ యొక్క మూమెంట్ని ఎవరైనా పసిగట్టగలిగారా? పసిగట్టగలిగితే దయచేసి కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఏది ఈరోజు ఈవినింగ్, ఈరోజు మార్నింగే, ఇప్పుడు కాదు, ఈరోజు మార్నింగ్ మార్నింగు ట్రేడ్ ఇలా ఫాలో అవుతున్నప్పుడు ఇక్కడి నుంచి ఇది వెళ్తూ ఎంత వెళ్తుంది అనేది పసిగట్టగలిగారా? This is the challenge trade for ముందుగా ఛాలెంజ్ చేసి టార్గెట్ కొట్టడం అనేది బెస్ట్ లక్కి వెన్నతో పెట్టిన విద్య. Yes, we have sufficient knowledge. మా స్ట్రాటజీసు, మా యొక్క ఎడ్యుకేషన్ పర్పస్లో మేము మేము గడించినటువంటి నైపుణ్యము, ఎక్స్పీరియన్సు అన్నీ మిళితం చేసి తీసుకున్నటువంటి ట్రేడ్స్ ఫ్రెండ్స్. అర్థమైందా? నేను ఇప్పుడు కూడా మీకు ఇది డెఫినెట్గా మళ్ళీ ఇది బై ఇస్తుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ఇప్పుడు మళ్ళీ కొంత పైకి వెళ్ళి తర్వాత కొంచెం డిప్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత మళ్ళీ కొంచెం కన్సాలిడేట్ అయ్యి తర్వాత మనం అనుకున్న టార్గెట్కి వెళ్తుంది. మేము చెప్ నేను ఎక్స్పెక్ట్ చేసింది, మేము డిజైన్ చేసుకున్న టార్గెట్. This is అంత ఆషామాషి కాదు ఫ్రెండ్స్, అంత ఈజీగా ఇక్కడ చెప్పడం ట్రేడ్. ఈ లో లెవెల్లో ట్రేడు ఇలా ఉంటుంది, ఇలా జరుగుతుంది, ఇక్కడ అక్యుములేట్ చేసుకుంటానని చెప్పింది అంటే బెస్ట్ ట్రేడ్ పూర్తి అవగాహనతోనే అన్నీ స్టడీ చేసి చెప్పాను కదా. మాకుండే.